దుర్జనులు ఎవరు, సజ్జనులు ఎవరు అనే అంశాన్ని రచయిత వివరించిన విషయాలను మీకు తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. సమాజంలో కొందరిని దుర్జనులు అని అంటుంటే మరి కొందరిని సజ్జనులు అని అంటున్నారు. ఆ దుర్జనుల్లో అలాగే ఆ సజ్జనుల్లో తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, మేధావులు, కళాకారులు, ధనికులు, రాజకీయవేత్తలు ఇలా ఎవరైనా ఉండవచ్చు. మరి ఏ కారణం చేత కొందరు దుర్జనులు అవుతుంటే మరి కొందరు సజ్జనులు అవుతున్నారు అన్నది ప్రశ్న. దీనికి సమాధానం ఎవరి మనోక్షేత్రంలో ప్రతికూల భావోద్వేగాల కలుపు మొక్కలు పూర్తిగా తుంచి అనుకూల భావోద్వేగాల సాగు సక్రమంగా జరిగిందో వారిని లోకం సజ్జనులుగా గుర్తించి ఈ లోకం సన్మానిస్తుంది. ఎవరి మనోక్షేత్రంలో అనుకూల భావోద్వేగాలు వాడిపోయి ప్రతికూల భావోద్వేగాలు కలుపు మొక్కలు వటవృక్షాలుగా పెరిగి వెర్రి తలలు వేస్తున్నాయో వారిని ఈ లోకం దుర్జనులుగా పరిగణించి అవమానిస్తుంది. ఇలాంటి విషయాలనే మరింత వివరంగా తెలుసుకున్నటకు కింద డిస్క్రిప్షన్లో సత్కర్మలు పుస్తకం pdf రూపంలో ఇవ్వడం జరిగింది. దయచేసి డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. సత్కర్మలు పుస్తకంతో పాటు కాఫిర్, ఖురాన్మతోన్మాద గ్రంథమా అన్న మరో రెండు సమాచారాత్మకమైన పుస్తకాలు pdf రూపంలో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా పరిశీలించండి. మరి వచ్చే వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.